1 to 100 numbers రాసిన వాళ్ళంతా కూడా లైన్లో చక్కగా నిలబడాలి. రాయని వాళ్ళు రాస్తుండాలి. వైష్ణవి రాయమ్మా. మీరు నెంబర్స్ అరేంజ్ చేస్తూ ఉండండి. సాత్విక్ అండ్ రంజిత్, మీరు చూపించరు కదా నాకు, చూపిస్తారా? నెంబర్స్ అరేంజ్ చేస్తూ ఉండండి. మిగతా వాళ్ళకి నేను నెంబర్స్ నేను చెక్ చేస్తాను. రాసింది ఎంత మీది?
56.
ఆ? ఎంత అది?
76.
76.
45.
45.
39.
39. Next one.
76. 36. 88.
Next one.
74. 49. 88.
Manoj, next.
67. 49. 84.
మంచి రాయాలరా.
27.
ఎంత అది?
92.
92.
45.
45. మీరు అరేంజ్ చేస్తూ ఉండాలి. నువ్వు చెప్పమ్మా.
33.
33.
77. 87.
అమ్మా, కంప్లీటా? First chance goes to Sanjana and Kiran. చెప్పిన నెంబర్లో తీయాలి. ఒకరు విన్ అయితే వెళ్ళి కూర్చుంటారు, చెప్పనోడు అక్కడ నిలబడాలి. 26. 26 ఎవరిది? వెరీ గుడ్, అడిపెట్టే. ఇప్పుడు కిరణ్కు పోటీగా మౌనిక. మౌనిక కాదు, మౌనిక. CHECK FOR 24. చెప్పండి. Search for, search for, search for. అమ్మ, మౌనిక దొరికింది. ఇందా చూపించు, అవునా కాదు చూపించు మాకు. 24 అయినా ఇక్కడ పెట్టేయాలి, అయిపోతే ఇక్కడ పెట్టాలి. నెక్స్ట్ గాలి వర్షిత. వర్షితకి కిరణ్కి. కిరణ్ నువ్వు ఇద్దరితో ఓడిపోయి ప్రస్తుతానికి. వర్షితకి. Okay, okay, come on Varshita. Okay, right. మీ ఇద్దరు పక్క పక్కన ఉండండమ్మా.
73 చెప్పండి. సెర్చ్ ఫర్ అమ్మ కిరణ్ గెలిచాడు. నెక్స్ట్ బాయ్స్లో మనోజ్, కమన్ మనోజ్. ఓకే తల్లి. 32, 32. Search for, search for, search for, search for 32. ఎక్కడ ఎతకాలమ్మా? 32. ఎక్కువ టైం తీసుకుంటే ఇద్దరు అవుట్ అవుతారు. 32. Manoj, very good. Manoj is the winner. అక్కడికి వెళ్ళు. Next one Harsha. Search for number చెప్పలేదా? 98. Search for, search for, search for. సరే ఇంకొంచెం. Search for, search for 98. ఎక్కడ తీయాలా మీరు? 98. 98. Good boy, clap కొట్టండి.